ఋషి, జ్ఞాని, యోగి, సన్యాసి, భక్తుడు ఇలాంటి మాటల మధ్యలో ఉండే స్వల్పమైన భేదం మనకి తెలియదు. అందరినీ భక్తులు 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 అంటాం. నిజానికి ఆంజనేయుడు భక్తుడు కాదు. ఆయన ఇలా దండం పెడుతూ కూర్చోలేదు అస్తమానం. ఆంజనేయుడు మహాయోగి, గొప్ప జ్ఞాని, బ్రహ్మజ్ఞాని. ఎంత జ్ఞాని అంటే రామచంద్రమూర్తికి ఎంత జ్ఞానం ఉందో ఆయనకి ఎంత జ్ఞానం ఉంది. కానీ అంతటి జ్ఞాని, అంతటి యోగి కూడా ఎప్పుడూ తాను ఒక జ్ఞానిగా యోగిగా కనిపించే ప్రయత్నమే చేయలే. నేను రాముడు భక్తుడిని అని చెప్పుకున్నాడు ఆయన. దానికి ఏమీ సందేహించలేదు. అంటే అహంకార రాహిత్యానికి హనుమంతుడు ప్రత్యేక. ఆయనకున్నంత బలం కానీ ఆయనకున్నంత బుద్ధి బలం కానీ మరెవరికీ లేదు. రామాయణంలో కాదు, ఏ కాలంలోనూ ఉండడం కష్టమేది. అంత దేహబలం అంత బుద్ధి బలం ఉన్నవాడు రాముడి పాదాల దగ్గర ఒదిగి ఒదిగి కూర్చున్నాడు. మనం చాలా దృష్టిలో పెట్టుకోవాలి ఈ విషయాన్ని.